హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది పద్మాస్ ప్రోడక్ట్స్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి మేడం అని ఇంకా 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 అడుగుతూనే ఉన్నారండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు హెయిర్కి సంబంధించి, ఫేస్కి సంబంధించి, మీ స్కిన్కి సంబంధించి, హెయిర్ గ్రోత్ బ్రహ్మాండంగా ఉండటానికి, మీ ఫేస్ అనేది నిగనిగలాడుతూ మంచి కలర్తో రావటానికి హెయిర్ సీరమ్స్ కానివ్వండి, ఫేస్ సీరమ్స్ కానివ్వండి, ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ప్యూర్ ఇండిగో పౌడర్ అండి, ప్యూర్ హెన్నా పౌడరు చూశారు కదా. మీ జుట్టు పెరగాలి అంటే హెయిర్ మిక్స్డ్ పౌడర్ కూడా చూసేశారు కదండి. వీడియోలో ఉన్న పౌడర్స్ అన్నీ మీకు స్క్రీన్ మీద నేమ్స్తో సహా నేను మీకు చూపిస్తున్నానండి. ప్రతి ఐటెం కూడా ప్యూర్ది పద్మాస్ ప్రోడక్ట్స్లో మేమే రెడీ చేపిస్తామండి. అన్నీ ఎండబెట్టి మేము తోటలో పండించి ఈ ఆకులు కానివ్వండి ఏవైనా సరే అలోవెరా ప్యూర్ పౌడర్ అండి. ఈ అలోవెరా పౌడర్ కూడా మీరు హెయిర్కి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఉత్తి అలోవెరా పౌడర్ కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే హెయిర్ మిక్స్డ్ పౌడర్ అని మేము రెడీ చేస్తాం కదా, అందులో ఇవన్నీ మిక్స్ చేసి కూడా ఉంటాయండి. ఏం లేదు, వాటర్తో కలుపుకొని అయినా సరే ఈ పౌడర్స్ అన్నీ మీరు ప్యాక్లా చేసుకొని తలస్నానం చేయబోయే ముందు ఒక్క అరగంట మీ హెయిర్కి అప్లై చేసుకొని తలస్నానం చేశారు అంటే మీ జుట్టు విపరీతంగా పెరుగుతుందండి. చూడండి, ఇండిగో పౌడర్ అంటే ఇలా ఉండాలండి. మీ జుట్టు నల్లగా నిగనిగలాడుతూ రావాలి అంటే ఇలాంటి ఇండిగో పౌడర్ని మాత్రమే పద్మాస్ ప్రోడక్ట్స్లో తీసుకొని వాడుకోండి. ఎందుకంటే మీ జుట్టు నల్లగా రావాలి అంటే ఏ రకమైన కెమికల్స్ లేకుండా మీరు వాడుకోవాలన్నమాట. అలా పౌడర్స్ అన్నీ కూడా మీరు మంచివి వాడాలండి, కెమికల్స్ లేనివి. అలాగే పద్మాస్ ప్రోడక్ట్స్లో న్యాచురల్గా మేము తయారు చేపించబడిన షాంపూ అండి. చూడండి ఎంత బాగుందో హెర్బల్ షాంపూ. ఈ షాంపూ కనుక మీరు తలస్నానం చేశారంటే, నేను కొనుక్కోండి అని ఫోర్స్ చేయనండి మిమ్మల్ని, మీకు కావాలి అంటేనే తీసుకోండి. కానీ మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ ఇప్పుడు అస్సలు వాడనే వాడకూడదు, హెయిర్కి సంబంధించి అయినా స్కిన్కి సంబంధించి అయినా. అలాగే ప్యూర్ కాఫీ పొడి అండి, మేమే వైనాడు నుంచి తయారు చేపించి తీసుకొస్తాము. గుమగుమలాడుతూ మంచి స్మెల్ తోటి ఇది కాఫీ తాగొచ్చు, హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, మీ స్కిన్కి అప్లై చేసుకోవచ్చు అండి. మంచి ఒరిజినల్ కాఫీ పొడి. ఇలాంటి ప్యూర్ ఐటమ్స్ కావాలి అంటే మీరు పద్మాస్ ప్రోడక్ట్స్లో తీసుకొని తీరాల్సిందేనండి. ఎంతోమంది వేల మంది తీసుకొని మన దగ్గర మంచి రిజల్ట్ని పొంది హ్యాపీగా ఉన్నారండి. అలాగే బీట్రూట్ ప్యూర్ పౌడర్ అండి. ఇది మీరు స్కిన్కి ఫేస్ ప్యాక్గా చేసుకొని పెట్టుకోవచ్చు, హెయిర్కి పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, కలర్ఫుల్గా ప్యూర్ బీట్రూట్ పౌడర్ అండి. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుంది. మీకు వీడియోలో మన పద్మాస్ ప్రోడక్ట్స్ నెంబర్ అనేది ఉంటుంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు లిస్ట్ అనేది రావటం జరుగుతుంది. అందులో కాస్ట్ అంతా కూడా మీకు ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గులాబీ పౌడర్ అండి. నాటు గులాబీ పూలు ఉంటాయి కదా, ఆ నాటు గులాబీ పువ్వులతో తయారు చేపించిన పౌడరు. అలాగే చాలామందికి కుంకుడుకాయ పౌడర్తో తలస్నానం చేయాలని ఉంటుంది కదండి, హెయిర్ ఊడిపోకుండా ఉండాలి అంటే మేము ఒకే చెట్టు నుంచి ఒకే తోటలో నుంచి తీసుకొచ్చిన కుంకుడుకాయలతో మేము ఈ పౌడర్ తయారు చేపిస్తామండి. కుంకుడుకాయ పౌడర్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. చూడండి, రెండు రకాల కుంకుడుకాయ పౌడర్లు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఇప్పుడు వీడియోలో ఒక్క పౌడరే చూపిస్తున్నాను కదా, ఇంకొక రకం పౌడర్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను ఆ పౌడర్ కూడా చూపిస్తాను. జస్ట్ ఏం లేదండి, ఈ కుంకుడుకాయ పౌడర్ని మనం వేడి నీళ్ళలో కావాలంటే వేడి నీళ్ళు, చన్నీళ్ళు కావాలంటే చన్నీళ్ళల్లో కూడా ఒక రెండు మూడు స్పూన్లు మీ హెయిర్కి తగిన విధంగా ఈ పౌడర్ని వేసుకొని మనం కలుపుకొని ఈ పులుసుతోటి మీరు తలస్నానం చేసేసేయచ్చండి. హాస్టల్స్లో ఉండే పిల్లలు కుంకుడుకాయలు తీసుకెళ్తే వాళ్ళు తలస్నానం చేయటం కుదరదు కదా. ఇలాంటి పౌడర్ కనుక ఒక డబ్బాలో పోసి ఇచ్చారంటే ఆ పిల్లలు చక్కగా తలస్నానం చేసేస్తారండి. రెండు మూడు స్పూన్లు అయితే మీకు సరిపోతుందండి. మీకు హెయిర్ గ్రోత్ అనేది విపరీతంగా ఉంటుంది ఈ కుంకుడుకాయల పౌడర్తో కనుక మీరు తలస్నానం చేసినట్లయితే. చూశారు కదండి, ఈ పౌడర్ని ఎలా కలుపుకోవాలో కూడా మీకు నేను చూపించాను కదా. ఇవండి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఐటమ్స్ ఏమేమి ఉంటాయి అని అడిగారు కదా, ఈరోజు కొన్ని ఐటమ్స్ చూపించాను. అప్కమింగ్ వీడియోలో ఇంకొన్ని ఐటమ్స్ నేను చూపిస్తానండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ అనేది ఫార్వర్డ్ అవ్వటం జరుగుతుంది. అందులో అన్ని ఐటమ్స్ మీకు కాస్ట్ అంతా వేసి ఉంటుందండి, మీరు బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే రెండు అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి, మా ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి, తీసుకున్న వాళ్ళు ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే పద్మాస్ హెయిర్ ఆయిల్ కూడా ఒకసారి చూడండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్ళే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి. అందరు కూడాను, డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.